శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాయే నమః. ఆగస్టు 16వ తారీఖు నుంచి రవి సంక్రమణ అనేటువంటిది సింహరాశి యుక్తంలోకి ప్రారంభమవుతుంది. అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు 16 నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 19 వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం, దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ, ద్వాదశ రాశుల వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు కానీ, లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు, అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా, ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా, విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్లుప్తంగా విశదీకరించి ఆగస్టు 16వ తారీఖు నుండి సెప్టెంబర్ 19 వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని, అందులో మనము ఆచరించవలసినటువంటి నియమాలు, ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడిస్తున్న సమస్యను ఈ సమయంలో అన్నా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైనటువంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా, అటువంటి రోగాలు ఉంటే కనుక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని, ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి, ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు 16వ తారీఖు నుండి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ 19 వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందలి రవి అంతర్ధంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి. ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెందిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది. ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా, సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది, ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి, ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వివరణల ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్యల నుంచి బయటపడేటువంటి మహత్తవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 19 వరకు జరిగేటువంటి మార్పులు, దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు, దాంట్లో వచ్చేటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి రవి సంక్రమణ సింహలగ్నంలోకి రావడం, అందులోనూ ఈ యొక్క మిథున రాశి వారికి రాహుస్థానం నీచంలో చూడటం వల్ల కాస్త ఇబ్బందిదాయకంగా నడుస్తూ ఉంటుంది. మిథున రాశిలో వారికి ఈ ఆగస్టు 18వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి సెప్టెంబర్ 19వ తారీఖు వరకు కూడా కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువ కలుగుతుంది. ఏ విధంగా అంటే ఆరోగ్యపరంగా మాత్రం మిథున రాశి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. కేవలం సంపాదించింది కానీ లేకపోతే అప్పు తెచ్చింది కానీ హాస్పిటల్ పాలయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. వీరు జీర్ణకోశానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటారు. ప్రమోషన్లు అయితే మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా నిలబడడానికి అవకాశం చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఎవరైతే మీ దగ్గర నుంచి ధనం తీసుకున్నారో, అప్పుగా తీసుకున్నారో వారు మీ ధనాన్ని ఇస్తారు. కానీ ఆ ధనాన్ని తీసుకెళ్లి మీరు డాక్టర్ గారి పాలు చేయవలసిందే.
మిథున రాశి వారు ఈ ఆగస్టు 19వ తారీఖు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆలోచన విధానం అంతా కూడా కొంచెం మారుతుంది. మీరు వేసిన అంచనాలు ఖచ్చితంగా ఉంటాయి. మీ యొక్క అంచనాలను తారుమారయ్యేది కేవలం ఆరోగ్య విషయంలో మాత్రమే తేడా జరిగేటువంటి అవకాశాలు కలుగుతుంటాయి. ఇక మిథున రాశి వారికి వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం, అది కూడా సెప్టెంబర్ మొదటి వారంలోనే లభిస్తుంది. సెప్టెంబర్ మొదటి వారంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఖచ్చితంగా మంచి అవకాశాలు మీకు లభించడం జరుగుతాయి. రవి అనేటువంటి సింహలగ్నంలోకి రావడం మిథున రాశి వారిని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళేటువంటి అవకాశాలన్నీ కుదరడం, కానీ శరీరం సహకరించక బినామీని పెట్టి మీరు కొన్ని రోజులు అతను వస్తాడు తర్వాత నేను వచ్చి జాయిన్ అవుతానని మాట అనుకోవడం, ఇటువంటివి జరుగుతుంటాయి. ధనం విషయంలో మీకు హెచ్చు తక్కువలు ఉన్నా కూడా ఎక్కడా లోటు అనేటువంటి మాట రాదు. ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కడా లేదు. ధనంలో కాస్త వచ్చిన ధనాన్ని సగాన్ని ముందుగా ఎవరికైనా బినామీకి ఇచ్చేసి మిగిలిన సగాన్ని మాత్రం ఉంచుకున్నట్లయితే అది డాక్టర్ గారి ఖర్చులకు మీకు ఉపయోగపడేటువంటి అవకాశం కలుగుతుంది. మిథున రాశి వారు ముఖ్యంగా భోజనం చేస్తున్నప్పుడు కానీ మీరు తినేటువంటి పదార్థాలు కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని స్వీకరించండి. ఈ కడుపుకు సంబంధించి ఇబ్బందులు అనేటువంటి ఆగస్టు రెండవ వారం నుంచి ప్రారంభం చేసుకుని మూడో వారం చివరిలో అంటే 24వ తారీఖు మధ్యలోనే మీకు కడుపుకు సంబంధించి కొంచెం ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. మిథున రాశి వారు ఖచ్చితంగా రవి సంక్రమణ జరగడం వల్ల ఒక అద్భుతమైన అవకాశానికి సంగ్రామాలు ఏర్పడతాయి. అంటే ఏమిటంటే మీకు అవకాశం చూపించే వ్యక్తి రా, నేను చూసుకుంటాను, నీకు ఒక బిజినెస్ కానీ నీకు ఒక లైఫ్ కానీ మన యొక్క ఫార్మ్లో అంటే మా యొక్క కంపెనీలో ఉన్నాయి అని చెప్పేటువంటి ఒక మంచి అవకాశం, మంచి వాతావరణం, ఎన్విరాన్మెంట్, మంచి వాతావరణం అనేటువంటి మీకు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ మిథున రాశి వారు ప్రతి నిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం లేదా కృష్ణ తులసిని ఇంట్లో ఆరాధించుకోవడం చాలా మంచిది. నేను చెప్పేటువంటి ఈ మిథున రాశి ఫలితం కేవలం గోచారరీత్యా మాత్రమే చెప్పాను. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. దాని ద్వారా మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని పూర్తిగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది.